అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్లకు నా నమస్సుమాంజలి. నేటి అంశం ప్రేమాభిషేకం చిత్రం నుండి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సుశీల గారు పాడినటువంటి పాట ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం. ఒక దేవుని గుడిలో ఒక దేవత ఒడిలో, ఒక దేవుని గుడిలో ఒక దేవత ఒడిలో నిదురించే అనురాగం కురిపించే అభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం. ఒక దేవత గుడిలో ఒక దేవుని ఒడిలో నిదురించే అనురాగం కురిపించే అభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం. ఒక దేవుని గుడిలో ఒక దేవత ఒడిలో నిదురించే అనురాగం కురిపించే అభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం. మరులు పూచిన పూల పందిరిలో మమతలల్లిన ప్రేమ సుందరికి, మరులు పూచిన పూల పందిరిలో మమతలల్లిన ప్రేమ సుందరికి పట్టాభిషేకం పట్టాభిషేకం. మనసు విరిచిన మనసు మరువని, మనసు విరిచిన మనసు మరువని మధుర జీవిత మానవమూర్తికి మంత్రాభిషేకం మంత్రాభిషేకం. రాగాల సిగలో అనురాగాల గుడిలో, రాగాల సిగలో అనురాగాల గుడిలో, భావాల బడిలో అనుభవాల ఒడిలో, భావాల బడిలో అనుభవాల ఒడిలో వెలసిన రాగదేవత రాగాభిషేకం, వెలసిన రాగదేవత రాగాభిషేకం, గెలిచిన ప్రేమ విజేత ప్రేమాభిషేకం, గెలిచిన ప్రేమ విజేత ప్రేమాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం. ఒక దేవుని గుడిలో ఒక దేవత ఒడిలో నిదురించే అనురాగం కురిపించే అభిషేకం. ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం. ఒక దేవత గుడిలో ఒక దేవుని ఒడిలో నిదురించే అనురాగం కురిపించే అభిషేకం. ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం, ప్రేమాభిషేకం ప్రేమకు పట్టాభిషేకం.